Brother నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను జాబ్ చేస్తాను.
Private or government?
Private job.
Private sector. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు 15 నెలలు గడిచిపోయి 16 నెలలు రన్నింగ్లోకి వస్తుంది. ఎలా ఉందంటారు ఈ 15 నెలల పాలన?
15 నెలల పాలన నెంబర్ 1గా ఉంది. గడిచిన 5 సంవత్సరాల కంటే ఇప్పుడు నెంబర్ 1గా ఉంది.
అంటే ఏ ఏ విషయాల్లో నచ్చిందంటారు మీకు?
అన్ని విషయాల్లో సూపర్ 6 సూపర్ హిట్. ఒక స్త్రీశక్తి పథకం కానీ, తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ, రేపు ఇవ్వబోయే అన్నదాత సుఖీభవ కానీ, 1500 తల్లికి ప్రతి ఇంట్లో ఆడబిడ్డకి 1500 ఇస్తా అన్నాడు. అది కూడా త్వరలో ఆ 1500 ఇవ్వాలంటే దగ్గర దగ్గరగా సుమారు 15,000 కోట్లు కావాలి. ఆ 15,000 కోట్లు ఎలా తేవాలి, ఎలా చేయాలని చెప్పి అక్కడ దాన్ని సంప్రదించి చేస్తున్నారు. ఆ 1500 కూడా త్వరలో అయ్యిద్ది.
ఇప్పుడు మీరేమో సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారు, ఇది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి మరి వైసీపీ నాయకులు అంటున్నారు కదా.
గత 5 సంవత్సరాల పాలన వాళ్ళు చేసింది కూడా అదే కదా. ఎవరికి ఏమి ఇచ్చారు? ఒక రైతుకి ఇది ఫలానా చేశారా? తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రంగాల్ని రైతులకి సబ్సిడీలో పరికరాలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ సకాలంలో అందించారు.
అన్నీ అందించారు.
అన్నీ అందించారు.
ఏ ఎరువులే అందించలేకపోయారు వీళ్ళు అంటున్నారు కదా.
ఒక మాట, గత గవర్నమెంట్లో TDP అనే వ్యక్తి సబ్సిడీలు ఏమైనా వస్తువు పెట్టుకుంటే అది రానికుండా రిజెక్ట్లు చేసి వెనక్కి పంపించారు. 4-5 సార్లు పంపించారు. అట్లా TDP కార్యకర్త అంటే ప్రతిదీ వెనక్కి పంపించారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తను చూడకుండా కూటమి ప్రభుత్వం అందరికీ అన్ని విధాలుగా సహకరిస్తుంది, అందరికీ సహకరిస్తుంది.
అందరికి సహకరిస్తుంది. అసలు రైతులకు యూరియానే సప్లై చేయలేని ప్రభుత్వం ఉంటే అంతా పోతే అంతా అని చెప్పి మరి అంబటి రాంబాబు అంటున్నాడు కదా.
అంబటి రాంబాబు అనే వ్యక్తికి మాట్లాడే అర్హత లేదు. ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇరిగేషన్ మినిస్టర్గా చేశాడు.
అవును
ఆయనకి పోలవరంలో ఎన్ని టీఎంసీలు నీళ్ళు ఉంటాయి, ఎంత రిటైనింగ్ వాళ్ళు ఎలా ఉంటుంది, ఎక్కడ ఉండిద్దో కూడా తెలియదు ఆయనకి. ఆయన అట్లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మరి మినిస్టర్ పదవి ఇచ్చాడు. ఏం చేయాలని రోడ్డు మీద పోతే జేజేలు కొట్టుకోవడం అందరూ కొడతారు. ఇప్పుడు ఆ అంబటి రాంబాబు ఆ పొన్నూరులో వాళ్ళ తమ్ముడు అంట అంబటి మురళి ఎంత స్కామ్ చేశాడంటే అంబటి మురళి మరీ ఘోరంగా అంత స్కామ్ చేశారు వీళ్ళిద్దరు అన్నదమ్ములు కలిసి.
అవును, అసలు ఏమి లేదు. ఈ కూటమి ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత రైతులు కానీ మహిళలు కానీ అందరూ ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులతో సహా అందరూ ఇబ్బంది పడుతున్నారు తప్పితే నిరుద్యోగులను కూడా మోసం చేశాడు chandrababu naidu అంటున్నారు కదా. మరి
బాబుగారు రాగానే మొదటి సంతకం పెట్టింది డిఎస్సి మీద, మెగా డిఎస్సి మీద.
అవును
16,359 ఉద్యోగాలు మొన్న ఎగ్జామ్స్ జరిగినాయి, పోస్టులు కూడా ఇచ్చారు, అన్నీ వచ్చినాయి.
అవును,
జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి ఎగ్జామ్ డిఎస్సికైనా సహకరించాడా? ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదుగా.
డిఎస్సి ఇవ్వకపోతే ఇవ్వకపోయా నేను ఇచ్చింది 3 లక్షల ఏది 2 లక్షల పైచీలకు ఉద్యోగాలు ఉన్నాయి సచివాలయం కానీ వాలంటీర్లు కానీ అంటున్నాడు కదా.
సచివాలయం ఉద్యోగాల దగ్గర ఒక్కొక్కరి దగ్గర 5-6 లక్షలు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చారు ఆ రోజుల్లో. ఈరోజు నీతి నిజాయితీగా మేము అన్ని వెరిఫికేషన్ చేసుకొని మరీ ఉద్యోగాలు ఇస్తున్నాం.
మరి ఎందుకని ఈ ప్రచారాలు ఎందుకని వస్తున్నాయి అంటారు?
ఆ ప్రచారాలు వాళ్ళ రంగు వాళ్ళ హంగు ఆర్భాటానికి తప్పితే దేనికి పనికిరావు. అది
హంగే అంటారు వాళ్ళు.
ప్రచార హంగే ఏమీ ఉండదు. ఇప్పుడు మేము ప్రచారాలు చేసుకోవాలంటే ప్రచారం చేసుకోవచ్చు. దేనికంటే మా నాయకుడు మీరు అట్లా ఆగండి, మీరు తొందరపడి ఏది చేయమాకండి అని చెప్పి మాకు మా నాయకుడు చెప్పారు కాబట్టి మా వాళ్ళందరూ ఒక నీతి నిజాయితీగా సమయం పూర్తి పాటిస్తున్నారు.
మరి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఒకవైపు మీరేమో చెప్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం అంతా చేస్తుంది అంటున్నారు. మరి వైసీపీ నాయకులు ప్రతి దాంట్లో మోసం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది అనేది వైసీపీ నాయకుల వాదన. మరి
ఇప్పుడు నేను చూపిస్తా, మా ఊర్లోనే చూపిస్తా, వైసీపీ గవర్నమెంట్లో ఎంత ఇది చేశారు, ఎంత అవినీతి చేశారు. నేను మొత్తం చిట్టా మొత్తం బయట తీయమంటే నేను మేడిగుండ్ర మండలం కానీ నియోజకవర్గంలో కానీ వాళ్ళు ఎంత అవినీతి చేశారో మొత్తం బయట తీయగలుగుతాం. తెనాలి శ్రావణ్ కుమార్ గారు, మరి కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు 7 నియోజకవర్గాల్ని ఒక తాటిపైన నిలబెట్టి నడిపిస్తున్నటువంటి వ్యక్తి కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
అవును, ఓకే. ఇక్కడ
ఆయన కేంద్రంలో 4 రోజులు, అక్కడ 4 రోజులు ఉన్న ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల కోసం, గుంటూరు పార్లమెంట్ సభ్యుల కోసం 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఇక్కడ కేటాయిస్తున్నారు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి ఆగిపోయింది, సంక్షేమం నిలిచిపోయింది. అదే నేనుంటే గనక అభివృద్ధి పరుగులు పెట్టేది, సంక్షేమం పరుగులు పెట్టేది అంటున్నాడు కదా. మరి
ఇప్పుడు జగన్ గవర్నమెంట్లో రాజధానిలో ఒక ఇటుక పెట్టి ఒక ఇటుక, ఒక ఇసుక బస్తా కానీ ఒక సిమెంట్ బస్తా కానీ పెట్టిన దాఖలాలు లేవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రమ్మనండి, మేము కూడా వస్తాం. అక్కడ ఎంత పని జరుగుతుంది, ఎంత క్లియరెన్స్ అయింది, రేపొద్దున అక్కడ మంది ఇది ఓపెనింగ్ జరుగుతుంది, సిఆర్డిఏ బిల్డింగ్ ఓపెనింగ్ అవుతుంది.
బిల్డింగ్
అది ఎవరి టైంలో కట్టింది? 2014 నుంచి 2019 టైంలో కట్టిందేగా.
అవును.
2019 నుంచి 2024 మధ్యలో ఆయన దానికి ఒక గిల్స్కి పెయింటింగ్ అని పూసాడా, మొత్తం తుప్పు పట్టిపోయినాయి అవన్నీ. ఇప్పుడు తీసుకెళ్ళి నేను చూపిస్తాను, ఎందుకంటే మేము ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ప్రతిదీ తిరుగుతూ ఉంటాం. నియోజకవర్గం మొత్తం, పార్లమెంట్ నియోజకవర్గం కానీ పక్క పార్లమెంట్లు కానీ మొత్తం తిరిగి మొత్తం మేము అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉంటాం.
అంటే ఇక్కడ ఎందువల్ల అంటారు మరి జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలో ఇప్పటికిప్పుడు 15 నెలల్లోనే పూర్తి వ్యతిరేకత వచ్చేసింది కూటమి ప్రభుత్వం మీద. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగినా కానీ లేదంటే కనుక మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని గడప గడపకి వెళ్తుంటే మాకు మంగళహారతలు బట్టి వేస్తున్నారు. ఈ కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ గడపకైనా వెళ్ళి తొక్కగలరా అనే సవాల్ అయితే విసురుతున్నారు కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినాయి, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి గోల్ చేస్తున్నాడు. రేపొద్దున ఆయన పులివెందుల ఎమ్మెల్యే కూడా గెలవలేడు. పులివెందులో మన జెడ్పీటీసీ TDP వాళ్ళు కొట్టారు.
అవును
ఆయన పేరు బీటెక్ రవి, వాళ్ళ సతీమణి
అవును. లత
లతారెడ్డి గారు దగ్గర దగ్గర డిపాజిట్ కూడా రాలేదు వాళ్ళకి.
అవతల
అవతల రేపు జగన్మోహన్ రెడ్డి కూడా డిపాజిట్లు రావు. ఆ పులివెందుల ఎమ్మెల్యే కూడా గెలుస్తాడో గెలవడో తెలియదు. ఒకవేళ ఇప్పుడు పులివెందుల్లో ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ జరిగితే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా ఉండదు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక మరి chandrababu naidu గారు డైరెక్ట్గా పిలిచారు జగన్మోహన్ రెడ్డి గారిని, రండి మీకు తగినంత సమయం కేటాయిస్తామని చెప్పి chandrababu naidu గారు చెబుతున్నారు. మరో పక్కన స్పీకర్లు రఘురామకృష్ణంరాజు గారు కానీ అయ్యన్న పాత్రుడు గారు కానీ ఇద్దరు చెబుతున్నా సరే ఆయన అసెంబ్లీకి రానని మొండికేయటానికి గల కారణం ఏంటంటారు?
ఆయన అసెంబ్లీకి రావడానికి కారణం ఏంటంటే మొహం జల్లక,
వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక
వాళ్ళు అడిగే సమాధానం ప్రసారం చెప్పలేక, అక్కడ అసెంబ్లీకి వస్తే ఎవరేమంటారా, మనల్ని ఎవరేం చేస్తారా అని చెప్పి భయం భయం అంతే.
భయం అంటారు. మాట తప్పను మడవం తిప్పను భయం తెలియని వంశం అంటారు కదండి.
మాట తప్పను మడం తిప్పాడు అంటే తప్పాడు కదా, మాట తప్పాడు మడం తిప్పాడు. అందుకనే కదా 2024లో ప్రజలందరూ చూపించింది.
అంతే అంటారు. 2029 నాదే, ఈసారి రప్ప రప్పానే అంటున్నాడు కదా,
2029 రప్పా రప్పా కాదు కదా, 2034 ఎలక్షన్ జరిగినా 2039 ఎలక్షన్ జరిగినా కూటమి ప్రభుత్వం 30 సంవత్సరాలు ఉండిద్ది.
ఉండిద్ది అంటారు.
నేను రాసిస్తా,
అంత కాన్ఫిడెన్స్ ఏంటంటారు మీకు?
అది కాన్ఫిడెన్స్ అంతే పక్కా.
జరిగే అభివృద్ధి
ఇప్పుడు జరిగే అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ నెంబర్ 1గా ఉన్నాయి. పోయిన గత 5 సంవత్సరాల కంటే ఇప్పుడు ఈ 15 నెలల పాలన నెంబర్ 1గా ఉంది.
ఈ 10 నెలల్లో 10.5
ఈ 10 నెలల్లో 10.5% మంది జనాలు, 10.5% డెవలప్మెంట్ ఉందండి.
మరి ఓవరాల్గా తీసుకుంటే కనుక అయితే జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదంటారు.
లేదు, రేపు 2027కి పోలవరం జాతికి అంకితం చేయబోతున్నారు. అది
మరి అంబటి రాంబాబు అయితే కనుక పోలవరం ఇప్పుడల్లా పూర్తి కాదు, అది నాకే అర్థం కాలేదంటే ఎవరికి అర్థం కాదంటున్నాడు కదా.
ఆ అంబటి రాంబాబు అనే ఒక వ్యక్తి మూర్ఖుడు. ఆ అంబటి రాంబాబు ఇప్పుడు ఆడోళ్ళు చెప్పులతో తంతారండి. అంబటి రాంబాబు అనే వ్యక్తి బయటకు వస్తే తంతారు. ఆయన బూతులు మాట్లాడడం తప్పితే ఆ పార్టీలో వాళ్ళకి ఏది చేత కాదు. ఆ పదవి ఇవ్వడం కూడా వేస్ట్.